ఈశ్వరీయ విద్యార్థులు అడిగిన ప్రశ్న, నిద్రని జయించాలంటే ఏం చెయ్యాలి? అమృతవేళ నిద్ర సమయానికి మేలుకుని యోగం చెయ్యాలి అంటే, నిద్ర రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? దానికంటూ ఏమన్నా ఉపాయం ఉందా? ఏమైనా చిట్కా ఉందా అని. తర్వాత ఒక ఈశ్వరీయ విద్యార్థి, రాత్రిపూట నిద్ర రావట్లేదు, ఆలోచనల తీవ్రత పెరిగిపోతోంది, సో దానికి ఏం చెయ్యాలి అన్నది ప్రశ్న. సో ఇక్కడ నిద్రకు సంబంధించి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, రాత్రిపూట ఎప్పుడైతే మనం ఆలోచనల యొక్క తీవ్రత తగ్గించేస్తామో మనకి నిద్ర వస్తుంది. ఎప్పుడైతే ఆలోచనల యొక్క తీవ్రత పెరిగిపోతుందో రాత్రిపూట నిద్ర రావట్లేదు. ఇది ఒక రకంగా మనం చేసుకున్న కర్మలకి మనం అనుభవించే సూక్ష్మ శిక్షలు అంటారు బాబా. సో దీనికి మనం చేయవలసింది యోగమే. యోగం చేసి మనం చేసిన వికర్మలు, ఈ పాప భారం గనక భస్మమైపోతే స్వతహాగానే ఈ సూక్ష్మ శిక్షల నుంచి బయటపడతాము. ఆలోచనల యొక్క తీవ్రత గనక తగ్గిపోయిందంటే స్వతహాగానే నిద్ర పడుతుంది. తర్వాత నిద్రని జయించడానికి అమృతవేళ నిద్ర రాకుండా మెలకువగా ఉండి యోగం చేయాలంటే ఏం చేయాలన్నది బాబా మాటల్లోనే తెలుసుకుందాము. నిద్రకు సంబంధించి మనం ఏ రకంగా దాన్ని జయించాలని చెప్పేసి బాబా 2016 నవంబర్ నెల 26వ తారీఖు సాకార మురళిలో చెప్పారు. సో బాబా ఏం చెప్పారంటే, ఏ పురుషార్థం ద్వారా మీరు అంతమతిని బట్టి గతిని పొందుతారు, నిద్రాజీతులుగా అయిపోతారు అన్నది ఈరోజు మురళిలోని ప్రశ్న. సో బాబా సమాధానం ఏంటంటే, రాత్రి పడుకునే ముందు మొదట బాబాను మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి. స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉండండి. ఎప్పుడైతే నిద్ర వస్తుందో అప్పుడు పడుకోండి. అప్పుడు అంతమతిని బట్టి అటువంటి గతిని పొందుతారు. ఉదయమే లేచినప్పుడు అదే పాయింట్ గుర్తుకు వస్తూ ఉంటుంది. ఈ అభ్యాసం చేస్తూ మీరు నిద్రను జయించిన వారిగా అయిపోతారు. ఎవరు చేస్తారో వారు పొందుతారు. చేసేవారి నడవడిక ప్రసిద్ధమవుతూ ఉంటుంది అంటాడు. సో ఇక్కడ బాబా రాత్రి పడుకునే ముందు మొదట బాబాను మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి అంటాడు. ఇక్కడ నిద్రకు సంబంధించి మనం తెలుసుకోవాల్సిన ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇక్కడ శరీరం నిద్రపోతోంది కానీ ఆత్మ నిద్రపోవటం లేదు. బాబా నిరంతర యోగులు అవ్వాలంటారు కాబట్టి రాత్రి పడుకునే ముందు మొదట బాబాని స్మృతి చేయాలి మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి అంటాడు. సో బాబాని స్మృతి చేసే పద్ధతి మన్మనాభవ అంటే ఆలోచన ద్వారా నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. ఈ సంకల్పం చేసినప్పుడు కూడా ఆలోచనల యొక్క తీవ్రత తగ్గిపోతుంది. తర్వాత మరియు వారసత్వాన్ని. సో వారసత్వాన్ని స్మృతి చేయాలి అంటే నేను బాబాకి వారసురాలిని అన్న సంకల్పం చేయాలి.
సో ఈ సంకల్పాలు చేసిన తర్వాత స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉండండి, ఎప్పుడైతే నిద్ర వస్తుందో అప్పుడు పడుకోండి అంటున్నారు. ఇక్కడ స్వదర్శన చక్రాన్ని తిప్పాలి అని అంటే బాబా ఏది చెప్పినా సంకల్పాల స్థాయిలోనే చేయాలి. బాబా చెప్పేదంతా కంటికి కనపడని జ్ఞానము. స్వదర్శన చక్రాన్ని తిప్పడం అంటే ఈ సృష్టి అన్న చక్రంలో నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి వెళ్ళాలి అన్న ఈ స్వదర్శన చక్రాన్ని తిప్పడం అన్నది కూడా ఆలోచన స్థాయిలో చేయాలి. సో ఈ సృష్టి అన్న 5000 సంవత్సరాల్లో మనము మొట్టమొదటి ఆది స్వరూపం అన్నది జ్యోతిర్బిందు స్వరూపము, తర్వాత సత్యయోగి దేవతా స్వరూపము, తర్వాత ద్వాపర యుగము పూజ్య స్వరూపము, తర్వాత సంగమ యుగంలో శ్రేష్ఠ బ్రాహ్మణ స్వరూపము, తర్వాత డబుల్ లైట్ ఫరిష్తా స్వరూపం. సో ఇక్కడ ఈ స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉండండి అంటే దానికి సంబంధించిన సంకల్పాలు చేయాలి. సో మనం చేయవలసిన సంకల్పాలు ఏంటంటే, మన అనాది స్వరూపం అన్నది జ్యోతి స్వరూపం కాబట్టి నేను ఆత్మని జ్యోతిర్బిందు స్వరూపాన్ని అన్న సంకల్పం చేయాలి. సో మన మొట్టమొదటి స్వరూపము జ్యోతి స్వరూపం యొక్క అభ్యాసం అవుతుంది. తర్వాత మన రెండవ స్వరూపము నేను దేవతా స్వరూపాన్ని, తర్వాత మన మూడవ స్వరూపము నేను పూజ్య దేవతా స్వరూపాన్ని, తర్వాత మన నాలుగవ స్వరూపము నేను శ్రేష్ఠ బ్రాహ్మణ ఆత్మని, మన ఐదవ స్వరూపము నేను డబుల్ లైట్ ఫరిష్తాని. ఈ 5 సంకల్పాలు గనక చేస్తూ ఉంటే ఈ సృష్టి అన్న ఈ చక్రంలో మన యొక్క స్వరూపాలని మనం అభ్యాసం చేస్తూ ఉంటే ఆత్మాన్న స్థితిలోకి ఉన్నప్పుడు మాయ మన దరికి కూడా రాదు అంటాడు. సో ఈ స్వదర్శన చక్రం ద్వారా శ్రీ మహావిష్ణువు రాక్షసులను సంహరించినట్టు చూపించారు భక్తి మార్గంలో. సో ఇది మన యొక్క స్మృతి చిహ్నమే. సో మనకొచ్చే వ్యర్థ సంకల్పాలన్నీ పోవాలి అంటే ఈ స్వదర్శన చక్రం అనేది తిరుగుతూ ఉండాలి అంటే మన యొక్క ఈ 5 స్వరూపాల యొక్క అభ్యాసం అన్నది నిరంతరం మన బుద్ధిలో తిరుగుతూ ఉండాలి. అంటే నిరంతరం ఇలాంటి సంకల్పాలు చేస్తూ ఉంటే అప్పుడు స్వదర్శన చక్రంలో తిరగడం అంటే ఆత్మాన్న స్థితిలో ఉంటాము కాబట్టి సంపూర్ణ పవిత్రంగా అవుతాం. సో అదే అభ్యాసాన్ని ఇక్కడ కూడా స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉండండి. ఎప్పుడు నిద్ర వస్తుందో అప్పుడు పడుకోండి. అప్పుడు అంతుమతిని బట్టి అటువంటి గతి పొందుతారు అంటాడు. ఒకవేళ నిద్రలోనే గనక శరీరం వదలాల్సి వస్తే బాబా స్మృతిలోనే శరీరాన్ని వదులుతాం. ఉదయమే లేచినప్పుడు అదే పాయింట్ గుర్తుకు వస్తూ ఉంటుంది అంటాడు. సో రాత్రి పడుకునేటప్పుడు మన ఆఖరి ఆలోచన నేను ఆత్మని జ్యోతిర్బిందు స్వరూపాన్ని అని ఈ స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ గనక పడుకుంటే పొద్దున నిద్ర లేచినప్పుడు సహజంగానే ఆత్మాన్న స్థితిలో నిద్రలేస్తాం. సో మన స్థితి సహజంగా ఆత్మ అన్నది ఉంటుంది కాబట్టి సహజ రాజయోగులం అయిపోతాం. అంటే ప్రత్యేకంగా కూర్చుని అమృత వేళ ఇంకా అభ్యాసం అన్నది ఉండదు.
ఎందుకంటే రాత్రంతా ఆత్మాన్న స్థితిలో ఉన్నాము. అలా చేస్తే ఉదయమే లేచినప్పుడు అదే పాయింట్ గుర్తు వస్తుంది అంటున్నారు బాబా. సో ఆత్మాన్న స్థితిలోకి వస్తాము. ఈ అభ్యాసం చేస్తూ మీరు నిద్రను జయించిన వారిగా అయిపోతారనంటే ఎప్పుడైతే ఆత్మాన్న స్థితిలోకి వస్తామో ఆ పొద్దున పూట ఇంకొంచెం నిద్రపోవాలనుకోవడమో లేదా స్వతహాగానే నిద్రపోవడం అనేది జరగదు. కాబట్టి మీరు నిద్రని జయించిన వారిగా అయిపోతారు అంటారు. సో ఎవరు చేస్తారో వారు పొందుతారు అంటారు. సో ఎవరు అభ్యాసం చేస్తారో ఆత్మాన్న స్థితిలో ఉంటారో వారే పొందుతారు. చేసేవారి నడవడిక ప్రసిద్ధమవుతూ ఉంటది అంటారు. సో ఇది బాబా నిద్రని జయించడానికి చెప్పిన విధి. ఇది ట్రై చేసి చూసాం మేము. ఖచ్చితంగా పడుకునేటప్పుడు ఆత్మాన్న సంకల్పాలు చేసి పడుకుంటే అమృతవేళ స్వతహాగానే ఆత్మాన్న స్థితిలోకి లేవడం సహజమవుతుంది. కొత్తలో కొంత అభ్యాసం అవసరము. ఒకవేళ అలాంటి సంకల్పాలు రాకపోతే నాకు రావటం లేదు, నేను చేయలేకపోతున్నానని మీ గురించి మీరు చెడు ఆలోచించుకోవద్దు. కొంత అభ్యాసం, ఎందుకంటే ద్వాపరం నుంచి మనకు అభ్యాసం లేదు, ఇప్పుడు సంగమయుగంలో మొదలుపెట్టాం కాబట్టి కొంత అభ్యాసం చేస్తే ఈ రాజయోగం అన్నది సహజ రాజయోగం అయిపోయి నిద్రని జయించిన వారిగా అవుతాం మనం.